నమస్కారం గురువుగారు. వినాయక చవితి రోజు చదవాల్సిన స్తోత్రం కానీ మంత్రం కానీ తెలియజేస్తారా?
ఈ శ్లోకాన్ని వినాయక చవితి రోజున మనము స్మరణ చేసుకున్న, విన్నా, మన పిల్లల చేత చదివించిన, పెద్దలు చదివిన వారికి కావాల్సినటువంటి అభీష్టములు సిద్ధిస్తాయి. అటువంటి శ్లోకాన్ని చెప్తున్నాము, శ్రద్ధగా అందరూ కూడా ఆలకించండి. విఘ్నేశ్వరాయ వరదాయ సురప్రియాయ లంబోదరాయ సకలాయ జగద్ధితాయ నాగాననాయ శృతి యజ్ఞ విభూషితాయ గౌరీసుతాయ గణనాథ నమో నమస్తే. ఈ యొక్క శ్లోకాన్ని వినటము, చదవటము, చదివించటము పిల్లల చేత మనం చేయటం ద్వారా ఆ గౌరీసుత గణేశుడి యొక్క అనుగ్రహాన్ని మనం పొందవచ్చు. వినాయక వ్రతము చేసినటువంటి ఫలితాన్ని కూడా మనం పొందవచ్చు. విఘ్నేశ్వరాయ వరదాయ సురప్రియాయ అనేటువంటిది మొదటి వాక్యం. సకల పాపాలని కూడా హరింపచేసేటువంటి వాడు ఈశ్వరుడి యొక్క పుత్రుడు విఘ్నేశ్వరుడు. లంబోదరాయ సకలాయ జగద్దితాయ. లంబోదరుడు ఆయనకు ఉన్నటువంటి నామాలలో అతి ప్రీతికరమైనటువంటి నామం లంబోదరాయ నమః. లంబోదరుడు అంటే పెద్ద పొట్ట కలిగినటువంటి వాడు, ఉదరము పెద్దగా ఉన్నటువంటి వాడు, అంతే ప్రేమావాత్సల్యాలని పంచగలిగినటువంటి గొప్ప మనసు కలిగినటువంటి మహనీయుడు జగద్ధితాయ. ఈ జగత్తు అంతా కూడా ఆయన యొక్క వాత్సల్యము ప్రేమ కోసమే వేచి ఉన్నది. నాగాననాయ శృతియజ్ఞ విభూషితాయ. మహాకర్కోటకమైనటువంటి నాగాలు అంటే నాగదేవతలని ఆభరణములుగా వేసుకున్నటువంటి వాడు. అంటే ఎటువంటి క్రోధముతో మానవులు ఉన్నా, ఎటువంటి ద్వేషములతో మనము ఉన్నా ఆయన కొలవంగానే ఆయన మనల్ని అనుగ్రహిస్తాడు. మనం చేసిన పాపములు అన్నిటినీ కూడా పక్కన పెట్టి ప్రేమగా మనల్ని చూస్తాడు. గౌరీసుతాయ గణనాథ నమో నమస్తే. అటువంటి గణేశుడికి, అమ్మవారి అనుగ్రహముతో పుట్టినటువంటి గణేశుడికి నమస్కారములు తెలియచేసుకుంటున్నాను అనేటువంటి అర్థము ఈ యొక్క శ్లోక వివరణ. కాబట్టి మనందరికీ కూడా గణపతి అనుగ్రహం ఉండుగాక.
చాలా చక్కగా వివరించారు గురువుగారు. ఆ వినాయకుడికి ఏ స్తోత్రాన్ని చదివితే గనక మనకి మంచి బుద్ధి, మంచి విద్య వస్తుంది అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.